పదవీ వీక్షితురాలైనటువంటి షేక్ హసీనా భారతదేశం రావడం జరిగింది. కొన్ని రిజర్వేషన్ల విషయంలో అక్కడ రాస్తారోకులు, నిరసనలు, ధర్నాలు చేసి మొత్తానికి ఆమెను బలవంతంగా పదవి నుంచి దింపేసి ఆమె బయటికి వెళ్ళేలా చేసింది అక్కడ ఉన్నటువంటి ఒక వర్గం. మొత్తానికి వాళ్ళు అనుకున్నది సాధించారు. ఆమె అయితే విద్యార్థులకి భయపడి భారతదేశం అయితే రావడం జరిగింది. ఇప్పటికీ కూడా భారతదేశంలో ఉన్నారు ఆమె. దాదాపు నాలుగు నెలలు అవుతుంది. మొత్తానికి ఆ నిరసనల్లో ఏడు వందల యాభై మందిని మట్టుబెట్టారు మొత్తానికి వాళ్ళ స్వార్థం కోసం, ఎవరైతే కావచ్చు, ఎవరైనా సరే. ఇప్పుడు తాత్కాలికంగా మహమ్మద్ యూనస్ ప్రభుత్వం అయితే ఉంది. త్వరలోనే ఎన్నికలు జరిపి గెలిచిన వారిని ప్రభుత్వంలో కూర్చోబెడతామని యూనస్ అయితే చెప్పడం జరుగుతుంది. అయితే హసీనాను మాత్రం భారత్ మాకు అప్పగించాలని చెబుతున్నారు వాళ్ళు. అవసరమైతే ఇంటర్పోల్ సహాయం తీసుకునైనా ఆమెను తీసుకొస్తాం, అరెస్ట్ చేస్తామని చెప్తున్నారు. ఎందుకంటే ఆమె వల్ల బంగ్లాదేశ్ చాలా నష్టపోయింది, చాలా అవకతవకలు జరిగాయి, అవినీతి జరిగింది, ఎంతోమంది మాయమయ్యారు అని ఇప్పుడు మహమ్మద్ యూనస్ ప్రభుత్వం అయితే ఆమెపై కొన్ని ఆరోపణలు అయితే చేస్తుంది. నిజానికి ఆ షేక్ హసీనా ఆధ్వర్యంలోనే బంగ్లాదేశ్ అభివృద్ధి చెందింది. కొంతవరకు బంగ్లాదేశ్లో శాంతి నెలకొందని చెప్పొచ్చు. ఒక సెక్యులర్ దేశంగా ఉన్నటువంటి బంగ్లాదేశ్ కొంతవరకు, అంటే పూర్తిగా కాదు, ఎందుకంటే అక్కడ పేరుకే సెక్యులర్ దేశం కానీ చాలా వరకు హిందువులకి జరిగినటువంటి అన్యాయాలు చాలా ఉన్నాయి. అక్కడ దేవాలయాలను కూలగొట్టడం, హిందూ సంఖ్యను తగ్గించడం. కాకపోతే పాకిస్తాన్ కంటే కొంచెం బెటర్ బంగ్లాదేశ్ అంతే. అది కూడా షేక్ హసీనా ఆధ్వర్యంలోనే. ఇప్పుడు మహమ్మద్ యూనస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత హిందువులకి పూర్తిగా రక్షణ లేకుండా పోయింది. ఇలాంటి సమయంలో ఇప్పుడు షేక్ హసీనాని అయితే వాళ్ళు రమ్మంటున్నారు. మళ్ళీ ఆమె కనుక బంగ్లాదేశ్ వెళ్తే మరికొన్ని అల్లర్లు జరుగుతాయి. ఆ అల్లర్లు నష్టపోయేది మళ్ళీ హిందువులే. ప్రపంచ దేశాలు దీని గురించి ఎవరు మాట్లాడడం లేదు. కాకపోతే అక్కడ ఉన్నటువంటి హిందువులకి దాదాపు పదహారు వేల మందిని ఊచకోత కోశారు. కానీ దాని గురించి ఎవరు మాట్లాడట్లేదు, లెక్కలు అడగట్లేదు. ఇది చాలా దారుణాతి దారుణమైనటువంటి సంఘటన, ప్రపంచంలోనే అత్యంత బాధాకరమైనటువంటి విషయం. కానీ దీని గురించి ఎవరూ మాట్లాడడం లేదు. మొత్తానికి ఇప్పుడైతే మహమ్మద్ యూనస్ ప్రభుత్వం అయితే షేక్ హసీనాని భారత్ని ఇవ్వమని కోరుతుంది, లేదంటే ఇంటర్పోల్ సహాయం తీసుకొని చెప్తుంది. అయితే భారత్ అయితే దీనికి ఎటువంటి స్పందన అయితే ఇవ్వలేదు. ఏం జరుగుతుందో చూడాలి.